నమస్కారం అండి. మేము ఇక్కడ ఈరోజు Human Rights Protection Welfare Awareness Organisation సంస్థ తెలంగాణ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు కడారి అన్నపూర్ణ యాదవ్. కోటగిరి ఉషారాణి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఒక చిన్న విషయం గురించి మాట్లాడడానికి వచ్చామండి. ఈ రెండు మూడు రోజులలో ఒక సంఘటన మమ్మల్ని బాగా ఆ, కబళించి వేస్తుంది. చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. మాకు మా దృష్టికి వచ్చినాయి కొన్ని. ఆ, వాటిని చి- పసిపిల్లలను కూడా చూడకుండా ఓయో రూమ్లలో తీసుకెళ్లి సొంతమైన వాళ్లే అఘాయిత్యాన్ని పాల్పడుతున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజుల్లో ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోయింది. కనీసం స్త్రీలకి రక్షణ కల్పించండి, పసిపిల్లలకి రక్షణ ఇవ్వండి. ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ నేను ఒకటే కోరుకున్నాను. అయ్యా పెద్దలు, గౌరవనీయులు, మహిళలకి రక్షణ కల్పించండి. అలాంటి మ- ఎవరు ఉన్నా కూడా అవతల వ్యక్తులు ఎవరైనా సరే ఆ, బ- వాళ్ళ- వాళ్ళని కఠినంగా శిక్షించాలి. కాలయాపన చేయకుండా ఇమీడియట్లీ వాళ్ళకి శిక్ష పడాలని నేను ఆ, గౌరవనీయుల్ని, డిపార్ట్మెంట్ని మరియు జడ్జి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికైనా సరే.